అండి. ఒక్కసారి ఈ పిక్ చూసారా? ఇలాగ మనకి బ్లౌజెస్లో కానీ శారీస్లో కానీ మంచి ట్రెండింగ్గా వస్తున్నాయండి. ఇలాంటి కలెక్షన్ మీకు ఇప్పుడు Meeshoలో చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. ఇప్పుడు Meesho కానీ ఇన్స్టా కానీ బయట మీకు బయట మార్కెట్లో కూడా ఫుల్ ట్రెండింగ్ అవుతున్న శారీ అండి. పర్ల్ వర్క్ అయితే వచ్చేసింది, థ్రెడ్ అండ్ పర్ల్ వర్క్ వచ్చేసింది. ఇదైతే ఇప్పుడు భలే ట్రెండ్ అవుతుందండి శారీ. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మనకి శారీ స్టార్టింగ్ వచ్చేసి ఇది వచ్చేస్తుందండి. మొత్తం కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చేసింది. జస్ట్ ఒక్క రౌండ్ మాత్రమే అండి, కొంచెం ఒక్క మనకి ఒక్క రౌండ్ వరకు మాత్రం ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. కలర్ అయితే భలే ఉందండి, ఫుల్ లైట్ వెయిట్ శారీ, అస్సలు మిస్ చేయొద్దు. సమ్మర్కి భలే కలెక్షన్ అండి ఇది. సో మీరు ఏదైనా పార్టీకి ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్స్కి వేసుకెళ్ళాలంటే ఇలాంటి ప్రోడక్ట్ అయితే మంచిగా రికమెండ్ చేస్తానండి. సో మనకైతే ఇక్కడంతా మనకి కొంచెం పైన అంతా ఈ విధంగా వచ్చేస్తుంది మొత్తం ప్లెయిన్లో. సో మనకి కింద వచ్చేసి ఈ విధంగా నెక్ ఇట్లా ఇచ్చారండి. మనకి పర్ల్ అండ్ ఇట్లా గోల్డ్ థ్రెడ్తో అయితే మనకి అక్కడక్కడ మొత్తం శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. మొత్తం మనకి ఇలా వర్క్తో అయితే ఇచ్చేసారు, భలే ఉందండి ప్యాటర్న్ వచ్చేసి. ఇప్పుడు Meeshoలో మీకు ఇది just thousand rupees, nine hundred and eighty thousand rupees లోపల వచ్చేస్తుంది. సో మార్కెట్లో కూడా ఇది ఎక్కువ ప్రైస్ అయితే అమ్ముతున్నారండి. Meeshoలో మీకు తక్కువలో వచ్చేస్తుంది. నేను ఇచ్చే కోడ్ ద్వారా మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ అయితే నచ్చుతుంది. ఈ సమ్మర్కి మంచి కలెక్షన్ అండి. సో మనకి ఇక్కడ పైనంతా మనకి ఈ విధంగా వచ్చేసింది. సో మనకి కొంచెం పళ్ళు పాటు నుంచి అయితే మనకి మొత్తం ఈ విధంగా వచ్చేస్తుందండి. కింద పైన మనకి మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది డిజైన్ అంతా. సో చూసారు కదా, మొత్తం డిజైన్ అంతా ఇలానే వచ్చేస్తుంది. పర్ల్ అయితే ఇప్పుడు మనకి మంచి ట్రెండింగ్ అవుతుందండి. ఇప్పుడు మొత్తం మనకి పళ్ళు అంతా మనకి అక్కడక్కడ ఫ్లవర్స్తో అక్కడ భలే ఇచ్చారండి, మొత్తం థ్రెడ్తో. బాగుందండి, చాలా బాగుంది. మంచి సమ్మర్ కలెక్షన్, అస్సలు మిస్ చేయొద్దు. సో పళ్ళు అంతా ఫుల్ హైలైట్గా ఇచ్చేసారు మనకు. మొత్తం సమ్మర్కి కూడా మీరు హ్యాపీగా వేసేసుకోవచ్చు అండి. ఒక్కసారి నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత హైలైట్గా ఇచ్చారో. అండ్ మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారండి. బ్యాక్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేసారు. సో మనకి క్లాత్ అనేది మనకి బ్లౌజ్ అనేది ఏ మాత్రం మనకి ప్లెయిన్ అనేది ఇవ్వకుండా ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఎక్కడ కూడా మనకి ఇక్కడ మనకి ప్లెయిన్ లేకుండా మొత్తం ఇట్లా చిన్న చిన్న డాట్స్తో మొత్తం ఫిల్ అయిపోయింది. సో మనకి వచ్చే వెడ్డింగ్ సీజన్స్ కూడా వచ్చేస్తున్నాయండి. ఖచ్చితంగా ప్రోడక్ట్ని మిస్ చేయకండి, చాలా బాగుంది క్వాలిటీ ప్రోడక్ట్. కానీ మీకు కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ని ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సమ్మర్కి కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. పోయే ప్రోడక్ట్ ఖచ్చితంగా మీకు వెడ్డింగ్ సీజన్స్కి ఖచ్చితంగా యూస్ అయ్యే ప్రోడక్టే అండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు సీజన్కి ఇలాంటి బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఒక్కసారి చూసుకుంటే మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేశారు. సో మనకి మొత్తం చూసారా, హ్యాండ్స్ అంతా ఫుల్ వర్క్ ఇచ్చేసారండి. మొత్తం మనకి గోల్డ్ థ్రెడ్తో అయితే మొత్తం వర్క్ అయితే ఈ విధంగా వచ్చేసింది.
సో నెక్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారండి. ఫుల్ భలే ఉందండి ప్యాటర్న్ వచ్చేసి. సో మనకి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్లో ఇచ్చేసారు. సో మనకి అక్కడ సో మనకి బ్లౌజ్ పీస్ కూడా బాగా ఫుల్ ఫిల్ అయిపోయిందండి మొత్తం డిజైన్తో. ఒక్కసారి చూ చూస్తే మీకే అర్థమవుతుంది. ఫుల్ మనకి ఇక్కడ నెక్ ప్యాటర్న్లో మనకి మొత్తం కింద పైన ఈ విధంగా ఇచ్చారండి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ చూసుకుంటే మనకి ఇక్కడ వెనకాల కూడా మనకి ఇట్లా యూ నెక్ అయితే ఇచ్చేసారు బాగా. సో థ్రెడ్స్ కూడా మనకి ఇచ్చారండి, థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. మంచి క్లాత్ అండి. ఈ సమ్మర్కి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. వెల్ వెడ్డింగ్ సీజన్స్కి ఖచ్చితంగా ఉండాల్సిన ప్రోడక్ట్ అండి. ఖచ్చితంగా ఒక్కసారి చూసి మీకు కావాలనుకుంటే ప్రోడక్ట్ ఒకసారి తీసుకోండి. మనకి మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ అయితే ఫుల్ ఆఫ్ ప్రింట్ అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అయితే అయితే మనకి ఫుల్ ఇచ్చేసారండి. ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్స్కి పెళ్లి కూతుర్లకైతే ఇదైతే ఫుల్ ఫిదా అయిపోతారు. కావ తక్కువ బడ్జెట్లో మనకి ఇలాంటి మంచి ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది.